Hi friends, welcome to my channel. ఈరోజు మనము అన్నం అలాగే ఎటువంటి టిఫిన్లోకైనా టేస్టీగా ఉండే క్యాబేజ్ పచ్చడి అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత కొన్ని వేరుశెనగ పప్పులు వేసేసి దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు వీటిని దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ పచ్చిమిరపకాయలని మీ ఇష్టం అండి, మీ తినే కారాన్ని బట్టి తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసేసి వీటిని దోరగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలను అందులో వేసేసేయండి. నేను ఒక చిన్న సైజు నూట యాభై గ్రాములు ఉండే క్యాబేజ్ గడ్డను తీసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు అనేది వేసేసుకొని ఒకసారి మంచి కలిపేసేసుకొని మూత పెట్టి ఈ క్యాబేజీని బాగా మగ్గనివ్వండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనం ఉప్పు అనేది వేయటం వల్ల ఉప్పులో ఉండే నీరు అనేది మంచిగా ఊరి ఆ నీటిలోని క్యాబేజ్ అనేది బాగా మగ్గిపోతుందండి. ఇలా ఒక పది నిమిషాలకి ఈ క్యాబేజ్ అనేది మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద సైజు టమాటా ముక్కల్ని ఇందులో వేసేసి అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసేసి ఒకసారి మంచి కలిపేసేసుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు దీన్ని బాగా మగ్గనివ్వండి. ఒక మూడు నిమిషాల తర్వాత ఇది మంచిగా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వేరుశనగ పప్పులు అలాగే ఈ పచ్చిమిర్చి అలాగే ఈ దినుసులు మొత్తాన్ని ఇందులో వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనము మగ్గించి పెట్టుకున్న ఈ క్యాబేజ్ ముక్కల్ని అలాగే టమోటాలు వేసేసి కొద్దిగా ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. మనం ఆల్రెడీ క్యాబేజ్ మగ్గించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇలా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా దీన్ని మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర అలాగే మినపప్పు, శనగపప్పు వేసేసి వీటిని బాగా దోరగా ఫ్రై అవ్వనివ్వండి.
ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి ముక్కలు అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసి వీటిని బాగా దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మనము ఈ తాలింపుని మనము తయారు చేసి పెట్టుకున్న ఈ క్యాబేజ్ పచ్చడిలో వేసేసి ఒకసారి మంచి కలిపేసేసుకోండి. అంతేనండి, మన క్యాబేజ్ పచ్చడి తయారైపోతుంది. మళ్ళీ ఇలా ఒకసారి ట్రై చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నం, సంగటి ఎందులోకైనా చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share, subscribe my channel.